అంటే ఆలోచన లేకుండా ఎటుబడితే అట్లు ఎవడో చెప్తే నవ్వి పోర్తీస్తే ఏమైతే అనేది మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారెంటీకి మంచిగా సంసారం జరుగుతుంది ఖచ్చితం రైతులతో ఒక తెలియతుంది బాగా డుకుంటుండీ ఎంతోమంది బాగుంది సిటీ సిటీ వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది హాయిపోయిన వేసుకోండి ఇప్పుడు వాడు ఎంత ఎదో చేయడం బాగుంది కదా ఇచ్చినప్పుడు మోసమే ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తారు తప్ప కర్మైన పేరు వాళ్ళు ఇచ్చేది ఇచ్చే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయలు ఆదాయం వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పదు అని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బాగా ఆపలేదు అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఇంకా నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకుంటారు గౌరవం వచ్చింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూమి ఉన్న కూడా మనకి సాయం జరిగింది చిన్న రైనులో సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాల ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింలు ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలు పని చేసిందా ఇమాం మౌజాలకు మన జీతం ఇచ్చిందా మనం మంచిగానే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాము ముస్లిం మైనారిటీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అన్నీ తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు దళి మన ఇంజనీర్లకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల అద్భుతమైన చదువు చదువుకున్నారు ఇలా మొత్తం రోజు బడి పిల్లలు విషయం కడచ్చుడు బాధపాడు పువ్వులు ఎన్న మెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు హస్ జిల్లాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం కోరాలి నాకు అర్థంగా మళ్ళీ ఇది చేసి ఇప్పుడు మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంట్ కోతలు మోపాయింది ఎనకాలి ఏం గత మార్చి కరెంటు కోతలు మోపైంది మంచి సరిపోతారు అడిగే నాకు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి అని వారి పోలీసులు నిలబడియడం ఇదేదా రాజ్యం కదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకెస్ నాకే అంటే ఇక్కడ అనేక పనులు చేసుకున్నా మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకొని మంచి సాగు వీళ్ళు ఎప్పుడైతే మెదక్ ఎంత ప్రాంతం అన్న కొత్త అందరికి పంట మెదక్ జిల్లా మీరు పైచీకి వచ్చేటట్టు ఎక్కడ రియల్ ఎస్టేట్ పెట్టుకుంది టెండర్లు పిలిచడం పనులు స్టార్ట్ అయ్యింది ఉత్తదారులు వచ్చి పనులు మొదలు పెట్టింది ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ ఎందుకు ఆపింది సంగమేశ్వర ఎత్తిపోతల పథకాలు ఎందుకు నిలిపేసింది పూర్వ కోసం నిలిపించినట్లు నేను హరీష్ రావు చెప్తున్నా మీరు రెండు తాలూకా కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వరం మీద పెద్ద ఎత్తున దండయాత్ర జారీ తప్పదు కదా కొట్టాలంటే వచ్చింది ఇది కూడా రావాలని కొట్టాలని అంటే సంగవేశ్వరలు ఇటు రావాల్సిందే బసవేశ్వర ఇట్టు రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలు కూడా లక్ష లక్ష యాభై వ్యక్తాల నీళ్ళు వస్తే పట్టణ పండితే మనం పెడతాం எல்வர சுனீதா லட்சரெடி நபா ஜிமுக மாஜி எம்எல்ஏ మంత్రులు శివారెడ్డి గారు వేదికలు అలంకరించిన ఉమ్మడి జిల్లాలో జీసీ మంత్రి అధ్యక్షులు నా ఇంద్రుడు గారు చంద్రగౌడు గారు ఇతర అందరికంటే ముఖ్యంగా మీ అందరికీ సిద్ధం చేసుకొని తా సిద్ధపడి సుమారు నూట నలభై కిలోమీటర్లు చేరుకున్నటువంటి

పార్టీని బలోపేతం చేయాలి ముందుకు పోవాలి ఎందుకనుకోవాల్సి వచ్చింది నాకు బలమైన కారణం ఉంటుంది ఏం ఊరికే కూడా తమాష ఉండదు బిఆర్ఎస్ పార్టీ పుట్టిననే ఒక తమాషా మాస్ తమాషా రాజకీయాల కోసం పుట్టింది రాజకీయమే రాజకీయం అనుకుంటే మీ మధ్యలో ఒక

అందరు కూడా నేను మనవి చేసేది ఏంటంటే ఇలా పరమేశ్వర పాటతో పాటు వచ్చిన మిత్రులు మీరు జాబు దీక్షతో వచ్చిన మిగతా మిత్రులు కూడా దయచి వచ్చిన వాళ్ళు నేను అందరం కూడా పోలేదు చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతులు చిక్కి ఇంకో విషయం కూడా చెప్పాలి ఈ రైతులు బాగుపడడం ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని తెచ్చుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాను నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు కుటుంబం గవర్నమెంట్ ఇళ్లలో మనం ఉండదు కదా రుచి చేసేటప్పుడు ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి పని రాల్సిన నేను కోరుకున్నాను సరే రాని మార్గం ఉందా నేను పొద్దున వచ్చింది వచ్చిన తర్వాత పోదాం సార్ బయలుదేరు బయలుదేరిన తర్వాత చక్కగా నారాయణ మంచిది పాదాశి సదాశివే కన్నా చాలా ముందు ఆడ పదిహేడు వందల ఎకరాలు ఆయన్ని అడ్వాన్స్ ఇచ్చింది పదిహేడు వందల ఎకరాలు ఈ ఆయన నుంచి ముందుకు పోతుంటే చెప్పుకోవట చెప్పుకుంటా మండల నాయకులు సార్కు షాన్వా వేసి ప్రసాదాన్ని అందిస్తారు మన సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు సంగారెడ్డి శాసనసభ్యులు గౌరవనీయులు చింత ప్రభాకర్ గారు మన జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ గౌరవనీయులు శివకుమార్ గారు ఆలంగాణలో గట్టి ఉండే కాంగ్రెస్ నాయకులు ఏ సమస్య లేదు మాన్యమంటే హిందు తమ దాకా మనో తెలివి తక్కువ తనం బలహీనతమే మనల్ని జబర్దస్తి ఆందోళన ఆ కోసం అరవై ఏళ్ళు అనుభవించాను ఏం నాకు అర్థం కాదు లేక కాదు కదా కరెంటు ఏం కోసం అవడం ఏం పరస్కారం బట్టలు ఆడాలంటూ ఇంకోటి ఇంకోటి అంటారు జోపులు పని లేదు ఆ ట్రాన్స్ఫార్